అందరికీ నమస్కారం. నేను doctor D Madhuri, M D Ayurveda, consultant in Medinian Hospital. జనరల్గా ఈ sinusitis తో బాధపడుతున్న వాళ్ళు చాలా మందులు వాడుతూ ఉంటారు. ఎన్నో ఆ, సంవత్సరాల నుంచి మందులు వాడుతూ ఉన్నా సరే, కొంచెం క్లైమేటిక్ చేంజెస్ వచ్చినా సరే మళ్ళీ వెంటనే ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది. సో అసలు ఈ sinusitis అనేది ఎందుకు వస్తుంది అండ్ దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది ఆయుర్వేదంలో గురించి మీకు ఈరోజు డిస్కస్ చేద్దాం. సో sinusitis అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ the sinuses అంటాం. అంటే మన ఫేస్లో కొన్ని ఎంటీ స్పేసెస్ ఉంటాయన్నమాట, వాటిని మనం సైనసెస్ అంటాం. సో ఈ ఎంటీ స్పేసెస్ ఎప్పుడైతే ఫ్లూయిడ్తో ఫిల్ అవ్వడం కానీ, ఇన్ఫెక్షన్కి గురయ్యి అక్కడ లోపల ఉన్న మ్యూకస్ లేయర్ అంతా స్వెల్లింగ్ రావడము, సో దానివల్ల ఏమవుతుంది అంటే తలంతా బరువుగా అనిపించడము, నోస్ నుంచి డిశ్చార్జ్ రావడము. అంటే ఈ సైనసెస్ ఎప్పుడైతే ఫుల్ అయిపోతాయో మనకి ఏంటంటే నాజల్ త్రూగా డిశ్చార్జ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. సో ఇనీషియల్గా వాటరీ డిశ్చార్జ్ అనేది వస్తుంది. తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఎల్లోయిష్ కలర్ కానీ గ్రీనిష్ కలర్ కానీ డిశ్చార్జ్ అనేది రావడం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో సివియర్గా హెడేక్ ఉండడము, అట్లాగే ఆ, కొంచెం లైట్గా కొంచెం క్లైమేటిక్ చేంజెస్కి ఏమన్నా ఎక్స్పోజ్ అయినా సరే సివియర్గా కాఫ్ రావడం కానీ, అట్లాగే ఈ శ్లేష్మ పదార్థం ఏదైతే ఉందో అది ముక్కు వెనక భాగం నుంచి, అంటే గొంతు వెనక భాగం నుంచి మనకి అది శ్లేష్మ పదార్థం అనేది పడడం అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఇది మెయిన్గా చూసే లక్షణము. అండ్ దీంతో పాటు సివియర్ హెడేక్ రావడము, తలంత బరువుగా అనిపించడము, కళ్ళ నుంచి వాటర్ డిష్ వాటర్ రావడము, ఈ లక్షణాలు అనేవి చూస్తూ ఉంటాం. సో sinusitis లో మెయిన్గా ఆయుర్వేదిక్లో దీనికి ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటి అంటే నస్యకర్మ అంటాం. సో నస్యకర్మ అంటే మెడికేటెడ్ ఆయిల్స్ని నాజల్ త్రూగా పంపిస్తాం. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఎక్కడైతే ఈ సైనసెస్లో మనకి ఈ ఫ్లూయిడ్ అక్యుములేట్ అయిపోయి ఉంటుందో ఆ శ్లేష్మ పదార్థాన్ని మొత్తం ఈ ఏదైతే మెడికేటెడ్ ఆయిల్ అనేది పంపిస్తామో అది స్క్రేప్ చేసి బయటకి ఎలిమినేట్ చేస్తుంది అనమాట. సో దానివల్ల మనకి ఈ హెవీనెస్ అంతా తగ్గిపోవడము, అట్లాగే వాటర్ డిశ్చార్జ్ అనేది కంట్రోల్ అవ్వడము, సివియర్ హెడేక్ అనేది రెడ్యూస్ అయిపోవడం, ఇదన్నీ ఈ లక్షణాలన్నీ మనము నెమ్మది నెమ్మదిగా కంట్రోల్ అవ్వడం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో ఈ నస్యకర్మతో పాటు ఇంటర్నల్గా మెడిసిన్స్ కూడా అడ్వైజ్ చేస్తాము. సో ఇంటర్నల్ మెడిసిన్స్ ఏంటంటే పేషెంట్ కండిషన్ బట్టి, వారికి ఉన్న లక్షణాలు బట్టి, వాళ్ళకి ఎంతకాలం నుంచి ఈ ప్రాబ్లం ఉంది అనే దాన్ని బేస్ చేసుకొని మెడిసిన్స్ అనేవి అడ్వైజ్ చేస్తాం. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక పత్యాది కాడ అని, శిరస్సూల వజ్రరస్ అని, అట్లాగే లక్ష్మీ విలాస్ రస్ అని, ఇట్లా కొన్ని మెడిసిన్స్ అనేవి అడ్వైజ్ చేస్తూ ఉంటాం. సో ఎవరన్నా ఈ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటే కనుక ఒకసారి మా మెడినియన్ హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ మీకు ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. Thank you.